హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నిన్న సండే నేను ఏమేం చేశానో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోలోకి వెళ్తే ఉదయం టిఫిన్ తిన్న తర్వాత మధ్యాహ్నానికి లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎగ్ పులావ్ చేస్తున్నాను. చాలా సింపుల్గా, ఎక్కువ హడావిడేం లేకుండా ఎగ్ పులావ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. స్టవ్ మీద ఎగ్స్ పెట్టేశాను, అవి ఉడుకుతున్నాయి కదా, ఈలోపు బియ్యం కూడా కడిగి వాటర్ వేసి నానపెట్టేస్తున్నానండి. ఇంకా తర్వాత ఇడ్లీకి దోశకి రెండింటికి కూడా పప్పు నానపెట్టేస్తున్నాను. ఇడ్లీకి సపరేట్గా, దోశకి కూడా మినప్పప్పు సపరేట్గా వేసి ఇంకా బియ్యం కూడా నానపెట్టేస్తున్నాను అనమాట. ఇలా ముందు రోజే దోశ పిండికి కానీ ఇడ్లీ పిండికి కానీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే మండే రోజు పిల్లల్ని స్కూల్కి రెడీ చేయడానికి ఎక్కువ హడావిడి లేకుండా ఉంటుంది. వాళ్ళని స్కూల్కి రెడీ చేస్తుంటే కూడా తొందర రెడీ అవ్వరు కదా. మండే రోజు స్కూల్కి పంపిద్దామన్నా సండే రోజు ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపరు, అందుకని ఈజీగా ఉంటుందని ఇంక ఈ రెండింటికి అయితే నానపెట్టేశాను. ఈలోపు ఎగ్స్ కూడా ఉడికాయన్నమాట. వాటికి పక్కవి తీసేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసాను, వాటిని ఫ్రై చేద్దాము అని కొద్దిగా ఆయిల్ వేసానండి. ఇంక ఎగ్స్ని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో సాల్ట్, కారం, పసుపు వేసి ఫ్రై చేస్తున్నాను. అటు ఇటు తిప్పుకుంటూ ఉండండి, లేకుంటే ఎగ్స్ మాడిపోతాయి. ఎగ్ పులావ్ని చాలా రకాలుగా చేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేస్తున్నాను. పిల్లలు అంటే ఎక్కువ స్పైసీ లేకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా చాలా సింపుల్గా అయితే చేస్తున్నానండి. ఎగ్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. మీరు ఈ సండే ఏం తిన్నారో కామెంట్ చేయండి. లంచ్కి ఏమేం చేసేసుకున్నారో. మాకైతే ఈరోజు ఎగ్ పులావ్ చేస్తున్నాను. ఎగ్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. వాటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద గిన్నెను పెట్టేసి నెయ్యి కొంచెం, ఆయిల్ కొంచెం వేసాను. అచ్చం నెయ్యితోనైనా నూనెతోనైనా చేయొచ్చు. నేను రెండింటిని తీసేసుకున్నాను అనమాట. అది కొంచెం ఇది కొంచెం వేసేసి ఇప్పుడు హోల్ గరం మసాలా వేసి ఫ్రై చేశాను. ఆ తర్వాత ఆనియన్స్ వేసి అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేశాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, అలాగే కారం, పసుపు, సాల్టు ఇవన్నీ కూడా వేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్నాను. మాడిపోతాయి, అందుకని కొంచెం తిప్పుకుంటూ ఉండండి. మసాలా మాడిపోతే చేదు వచ్చేస్తాయి. ఇలా ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం వాటర్తో సహా వేస్తున్నాను. బియ్యం నానబెట్టేటప్పుడే ఎంతైతే వాటర్ సరిపోతాయో అన్ని కొలిచి వాటర్ని వేసి నానబెట్టేశాను. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఆ టేస్ట్ కానీ సరిపోకపోతే సాల్ట్ వేసుకొని, నాకైతే సాల్ట్ సరిపోలేదు, కొంచెం చప్పగా అనిపించింది. అందుకు ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా కొంచెం వేసి సరిపడా మొత్తం ఒకసారి ఇంకా బాగా కలిపేసి ఉడికిచ్చేస్తున్నాను.
వాటర్ అనేవి కొంచెం ఉప్పగా ఉంటే అప్పుడు ఫుడ్కి కరెక్ట్గా సరిపోతుంటుందండి. అందుకని చూసుకొని సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు ఇంకా మూత పెట్టి ఉడికిచ్చేస్తున్నాను. ఇంకా మా పిల్లలు అయితే టీవీ చూస్తూ వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఉన్నారు. ఇంకా అన్నం కూడా ఉడుకుతూ ఉంది కదా, చూడండి ఒకసారి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేస్తున్నాను. అవి కూడా కొంచెం అన్నంతో పాటు ఉడికేస్తే ఆ మసాలా ఫ్లేవర్ అన్నీ కూడా ఎగ్స్కి పట్టేస్తాయి అని చెప్పేసి ఎగ్స్ వేసిన తర్వాత ఇంకా మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఎగ్ పులావ్ అయితే చాలా బాగా వచ్చిందండి. సింపుల్గా, కొత్తిమీర కూడా లేదు వేయటానికి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా వేడివేడిగా ఎగ్ పులావ్ పెట్టేసుకొని పెరుగు చట్నీ కూడా చేశాను. ఇంకా దాంతో ఈరోజు లంచ్ అయితే అయిపోయిందనమాట. టీవీ అయితే టీవీలో యూట్యూబ్లో పెట్టేసుకున్నాము. సూర్యవంశం సినిమా చూసి చాలా రోజులైపోయింది. కొత్త సినిమాలన్నీ ఎప్పుడూ చూస్తూ ఉంటాం కానీ ఈ సినిమా చూసి చాలా రోజులైందని చెప్పి ఇంకా టీవీలో సూర్యవంశం సినిమా పెట్టేసుకొని అన్నం అయితే తినేసాము. ఇంకా తిన్న తర్వాత కూడా కాసేపు టీవీ అయితే చూసేసానండి. ఇంకా ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేద్దామని సినిమా చూస్తూనే వెల్లుల్లి రెబ్బలన్నీ వలిచేసాను. ఇప్పుడు ఇంక వీటిని మిక్సీ పట్టేసుకుందాము. నేను ఎప్పుడూ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ ఎక్కువగా పట్టేయనండి. జస్ట్ ఒక వారానికి వచ్చేటట్టే పట్టేసుకుంటాను. మరి ఎక్కువ రోజులు వచ్చేలాగా పట్టుకున్న ఆ అల్లం వెల్లుల్లి ఘాట్ అనేది అంత పెద్దగా తెలియదు. ఫుడ్లో వేసిన దాని టేస్ట్ అనేది తెలియదని చెప్పేసి నేను జస్ట్ ఒక వారానికి సరిపడ మాత్రమే మిక్సీ అయితే పట్టేస్తుంటాను అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా బెల్లం తురుముతున్నానండి. ఇంట్లో బెల్లం అనేది అయిపోయింది, తరిగిన బెల్లం అయిపోయింది. అందుకని బెల్లం కూడా తరిగేస్తున్నాను. ఇలా బెల్లంని ముందే పొడిగా చేసి పెట్టేసుకుంటే షుగర్కి బదులు బెల్లాన్ని యూజ్ చేస్తాము. లేకుంటే అబ్బా బెల్లం మళ్ళీ ఎక్కడ కట్ చేయాలా అని చెప్పేసి తొందరగా షుగర్నే వేసేస్తుంటాము అన్నిట్లో. అందుకని నేను బెల్లం ఎప్పుడైపోయినా కూడా ఇలా తరిగి పెట్టేసుకుంటూ ఉంటాను. ఇది మధ్యాహ్నం పూట చేస్తున్నాను. ఇవన్నీ కూడా సాయంత్రం మూవీకి వెళ్దాం అనుకుంటున్నాము, అందుకని ఇవన్నీ కూడా ఇంకా ప్రిపేర్ చేసేస్తున్నాను స్పీడ్ స్పీడ్గా. ఇంకా బెల్లం మొత్తం కూడా తరిగిన తర్వాత తీసి డబ్బాలో పెట్టేస్తున్నానండి. నేను ఎక్కువగా ఇంట్లో బెల్లమే యూస్ చేస్తాను, షుగర్ అనేది చాలా తక్కువ యూస్ చేస్తాను. ఇంట్లోకి ఎవరైనా చుట్టాలు ఇట్లా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రమే యూస్ చేస్తాను. మా వరకు అయితే ఎక్కువగా బెల్లమే యూస్ చేస్తాను. కత్తితోటి బెల్లం తరగాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. పైన ఇళ్ళల్లో ఉంటూ రోకలి బండి తీసుకొని బెల్లం కానీ పగలగొడితే కిందికి దబా దబా సౌండ్ వస్తుంది. ఓనర్స్ ఎక్కడ కంప్లైంట్ చేస్తారు అని చెప్పేసి ఇలా కత్తితోనే తరగాల్సి వస్తుంది. కానీ అదే పల్లెటూర్లలో అయితే చక్కగా ఒక పేపర్ మీద బెల్లం పెట్టి రోకలి బండి తీసుకొని గట్టిగా రెండు గుద్దులు గుద్దితే బెల్లం నాలుగు ముక్కలు అయిపోయింది కదా, చాలా ఈజీగా ఉంటుంది కదా. ఇంకా బెల్లం తరిగి డబ్బాలో పెట్టేసిన తర్వాత ఇంక ఇడ్లీకి ఉదయం ఇడ్లీకి దోశకు నానపెట్టాను కదా, అందుకని రవ్వ కూడా నానపెట్టేశాను.
ఎప్పుడూ కూడా ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే తీసుకుంటానండి నేను. ఇడ్లీ రవ్వ కూడా నానపెట్టేసి మినపప్పు కూడా కడిగేస్తున్నాను. దానికి దానికి మినపప్పు బియ్యం అన్నీ కూడా నీట్గా కడిగేసుకొని ఇప్పుడు ఇంక మిక్సీ పట్టేస్తున్నాను. ఫస్ట్ మినపప్పు ఇడ్లీకి మిక్సీ పట్టేసాను అనమాట. తర్వాత వాటర్లో నానబెట్టిన రవ్వను కూడా గట్టిగా పిండి మినపప్పులో వేసి బాగా కలిపేసి పక్కన పెట్టేశాను. అలాగే దోశకు కూడా పిండిని మిక్సీ పట్టేసి రెండింటిని ఒకదాని మీద ఒకటి పక్కన పెట్టేశాను. ఇంత హడావిడి ఎందుకు చేస్తున్నానంటే సాయంత్రం మూవీకి వెళ్తున్నామని చెప్పాను కదా సిక్స్కి, అందుకని వెళ్ళేలోపే పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటే వచ్చినాక హడావిడి లేకుండా ఉంటుందని చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ రెండు ఇడ్లీ పిండి దోశ పిండి పట్టిన తర్వాత ఇంకా గిన్నెలు కూడా లంచ్కి వచ్చినాయి, ఇంక అన్నీ ఉంటాయి కదా, అన్నీ నీట్గా కడిగేసి పెట్టేసి ఇంకా ఆ తర్వాత పొయ్యి మొత్తం కూడా కిచెన్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఈ పనులన్నీ చేసుకొని హాల్లోకి వెళ్ళేసరికి మా పిల్లలు ఇంట్లో ఎంత చెత్త వేశారంటే అంత వేశారు. మళ్ళీ దాన్ని కూడా నీట్గా చిమ్మి తుడిచేసుకొని ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసేసుకొని వాళ్ళకి పాలు అవి తాపి మాకు కూడా టీ పెట్టుకొని టీ తాగేసి ఇంకా మూవీకి అయితే వెళ్ళామన్నమాట. మూవీ అయితే చాలా బాగుందండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.